పాకిస్తాన్ నిరంతరం భారత్ని టార్గెట్ చేస్తూనే ఉంటుంది. జమ్మూ కాశ్మీర్ లక్ష్యంగా అనేక దాడులకు పాల్పడింది, పాల్పడుతోంది కూడా. కానీ ఇప్పుడు పాకిస్తాన్ తనకు తానే టార్గెట్ చేయబడుతోంది. పాకిస్తాన్ బెలూచిస్తాన్ల మధ్య హైవే పైన ఉండే గ్రామాల్లో 6 చోట్ల భయంకరమైన దాడులు జరిగాయి. ఈ దాడుల్లో కనీసం 74 మంది చనిపోయారు. ఈ దాడులకు పాల్పడింది మేమే అంటూ BLA దాడులు జరిగిన తర్వాత ప్రకటించింది. BLA అంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. మీరు ఒకసారి పాకిస్తాన్ మ్యాప్ని చూడండి. పాకిస్తాన్ టోటల్ ఏరియా స్క్వేర్ కిలోమీటర్స్లో 8,81,913 కిలోమీటర్లు ఉంటుంది. ఇందులో బెలూచిస్తాన్ ప్రావిన్స్ ఏరియా 3,47,190 స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది. చూశారు కదా, 8,81,913లో 3,47,190 స్క్వేర్ కిలోమీటర్లు బలూచిస్తానే ఉంటుంది. దాదాపుగా సగం ఉంటుంది. ఇంత పెద్ద ఈ బలూచిస్తాన్ ప్రాంతం పాకిస్తాన్ నుండి స్వతంత్రాన్ని కోరుతోంది. 1971లో పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ ఎలా వేరై స్వతంత్ర దేశంగా మారిందో అలాగే బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా వేరైపోతాను అంటోంది. ఇందు గురించి 1973 నుండే పోరాటాన్ని కూడా మొదలుపెట్టింది. ఈ పోరాటంలో భాగంగానే ఇప్పుడు BLA పాకిస్తాన్కి చెందిన పంజాబ్ ప్రావిన్స్ హైవేని రక్తసిక్తం చేసింది. BLA ఈ దాడులు అన్నీ పాకిస్తాన్ సౌత్ వెస్ట్ ప్రాంతంలోనే జరిపింది. మీరు ఒకసారి మళ్ళీ మ్యాప్ను చూడండి. ఫెడరల్లీ అడ్మినిస్ట్రేటెడ్ ట్రైబల్ ఏరియాను మొదలుకొని కరాచీ దాకా బలూచిస్తాన్ విస్తరించి ఉండటం కనబడుతుంది. ఇందులోని పంజాబ్ బెలూచిస్తాన్ బార్డర్ ప్రాంతంలో ఈసారి ఈ దాడులను జరిపింది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. పంజాబ్ నుండి బలూచిస్తాన్ వైపు ప్రయాణిస్తున్న ప్రజలను టార్గెట్ చేసింది. ఆదివారం రాత్రి నుండి సోమవారం ఉదయం దాకా మొత్తం 6 ప్రాంతాల్లో BLA దాడులు చేసింది. ముసాఖెల్ జిల్లాకి చెందిన రాషెం ప్రాంతంలో వాహనాలలో ప్రయాణిస్తున్న ప్రజలను ఆపి వాహనాల్లో నుండి వారిని బయటకు లాగి వరుసగా నిలబెట్టి వారి ఐడెంటిటీ కార్డులను చెక్ చేసి తర్వాత వారిలోని 23 మందిని కాల్చి చంపేసింది. ఐడెంటిటీ కార్డులు చెక్ చేసి పంజాబ్కు చెందిన వలస కార్మికులను వేరు చేసి వారిని మాత్రమే చంపేసింది. ఇదే విధంగా కలాట్ అనే జిల్లాలో కూడా BLAకి చెందిన ఆర్ముడ్ ఫైటర్స్ కనీసం 10 మందిని చంపారు. క్వెట్టాకి సౌత్ దిక్కున 140 కిలోమీటర్ల దూరంలో ఈ కలాటే జిల్లా ఉంటుంది. ఇలాగే క్వెట్టాకి సౌత్ ఈస్ట్ దిక్కున కూడా బోలాన్ అనే జిల్లా ఉంటుంది. ఈ జిల్లాలో కూడా పంజాబ్ ప్రావిన్స్కు చెందిన 6గురిని చంపేశారు. అయితే ఈ దాడులలో 14 మంది BLA తీవ్రవాదులను కూడా ఎన్కౌంటర్ చేశాం అంటూ పాకిస్తాన్ మిలిటరీ ప్రకటించింది. మొత్తం 6 చోట్ల జరిగిన ఈ దారుణ మారణకాండలో 21 మంది ఉగ్రవాదులను కూడా చంపామంటూ ప్రకటించింది. మసాఖేల్ జిల్లాలో జరిగిన దాడుల్లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వేర్పాటువాద ఆర్ముడ్ ఫోర్స్ 35 వాహనాలకు నిప్పంటించారు. ఇదే రోజు వీరు ఈ ప్రాంతాన్ని ఇరాన్కు కలిపే రైలు మార్గంపై కూడా దాడి చేశారు. బొలాన్ సిటీలోని బ్రిడ్జ్ పైన పేలుళ్లు జరిపారు. ఈ కారణంగా ఇక్కడి నుండి పాకిస్తాన్ రాజధానితో సహా అన్ని ప్రాంతాలకు రవాణా అయ్యే ట్రైన్స్ని రద్దు చేశారు.
ఈ మార్గం పొరుగు దేశం ఇరాన్ని కూడా కలుపుతూ ఉంటుంది. ఇలాంటి కీలకమైన ప్రాంతంలో కూడా వీరు దాడులు జరిపారు. ఈ దాడులు జరిగిన ప్రాంతంలో 6 గుర్తు తెలియని మృతదేహాలు లభించాయి. BLA ఈ విధంగా పంజాబ్ ప్రావిన్స్కి లింక్ అయి ఉన్న హైవే వెంబడి దాడులు చేసింది. అయితే ఈ దాడులు జరగబోతున్నాయి, ప్రజలు ఎవరు హైవే పైకి రావద్దు అన్న అనౌన్స్మెంటు దాడులకు కొద్ది ముందే చేశారు. కానీ ఈ అనౌన్స్మెంట్ జరిగిన కొన్ని క్షణాల్లోనే BLA దాడులు చేసింది. దీనివల్ల ప్రజలు అప్రమత్తం కాలేకపోయారు. పంజాబ్కి చెందిన వెహికల్స్ని చెక్ చేసి పంజాబ్కు చెందిన ప్రజలను గుర్తించి వారిని మాత్రమే చంపారు. చనిపోయిన వారు అంతా అమాయక పౌరులే అంటూ మసాఖైల్ జిల్లాకు చెందిన సీనియర్ ఆఫీసర్ నజీబుల్లా కాకర్ అనే అతను అన్నాడు. అయితే BLA మాత్రం తాము చంపింది సాధారణ ప్రజలను కాదని, సాధారణ ప్రజల దుస్తులను ధరించి ప్రయాణిస్తున్న సైనికులనే అని ఒక ప్రకటనలో తెలియజేసింది. అసలు ఎందుకు BLA ఈ విధంగా ఉగ్రవాద దాడులను జరుపుతోంది అనే టాపిక్లోకి వెళ్తే దీనికి సుదీర్ఘ చరిత్ర ఉంది. బెలూచిస్తాన్ ప్రావిన్స్ 1948లో పాకిస్తాన్లో విలీనం చేయబడింది. ఇలా పాకిస్తాన్లో తమని విలీనం చేయడం బలూచులు చాలామందికి ఇష్టం లేదు. తాము ప్రత్యేక దేశంగానే ఉండాలి అన్న బలమైన కోరిక వారిలో ఉండేది. సో ఇలాంటి వారంతా ఆ రోజు నుండే వేర్పాటువాద ఉద్యమం ప్రారంభించారు. ఎందుకు వేర్పాటు ఉద్యమం అని వీరిని అడిగితే అప్పుడు వీరు చెప్పిన ప్రధానమైన సమాధానం రాజ్యహింస, రాజ్య అణిచివేతలకు మేము గురవుతున్నాం అని. పాకిస్తాన్ ప్రభుత్వం తమ బలూచ్ పైన అణచివేతని, హింసని జరుపుతోంది అన్నది వీరి ఆన్సర్. ఇందు గురించి తాము పాకిస్తాన్ నుండి సపరేట్ అవుతాం అంటూ విలీనం అయిన దగ్గర నుండే పోరాటాన్ని స్టార్ట్ చేశారు. 2004లో బలూచ్ ప్రజలకు స్వయం నిర్ణయాధికారం కోసం మరియు పాకిస్తాన్ నుండి బలూచ్ వేరవడం కోసం పాకిస్తాన్తో హింసాత్మక పోరాటాన్ని BLA ప్రారంభించింది. బలూచిస్తాన్లో బలూచులు కాని మైనారిటీ ప్రజలను ఏరివేసేందుకు వారిపైన దాడులు జరిపింది. 2006లో BLA Pakistan military స్థావరాలపైన పదే పదే దాడులు జరిపింది. దీనితో పాకిస్తాన్ ప్రభుత్వం ఈ సంస్థను ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. 2009లో బలూచిస్తాన్ నాయకుడు బ్రహం దాద్ ఖాన్ బుగ్తి బలూచిస్తాన్లో నివసిస్తున్న బలూచిస్తాన్ కాని ప్రజలను అందరినీ చంపేయాలంటూ పిలుపిచ్చాడు. దీంతో బలూచ్ అంతటా దారుణ మారణకాండ జరిగింది. 500 మంది ఊచకోతకు గురయ్యారు. పష్తూన్సు, సింధీలు, పంజాబీలు ఇంకా ఇతర జాతులకు చెందిన మైనారిటీలను ఈ ఊచకోతలో లక్ష్యంగా చేసుకున్నారు. ఎందుకంటే వీరందరూ బలూచుకు బయటివారుగా వీరు భావిస్తారు. ఈ విధంగా BLA దశాబ్దాల తరబడి బలూచ్ వేర్పాటును కోరుతూ హింసను సృష్టిస్తూనే ఉంది. ఈ సిరీస్లో భాగంగా జరిగిందే ఆదివారం రాత్రి నుండి సోమవారం ఉదయం వరకు జరిగిన దాడులు. పాకిస్తాన్ మొత్తం ఏరియాలో 43.6% బలూచిస్తానే ఉంటుంది.
నియర్లీ సగం అన్నమాట. ఇంత పెద్ద ఏరియా వేర్పాటును కోరుతూ దశాబ్దాలుగా పోరాడుతూ ఉంది. Balochistan natural gas, coal mines and minerals సమృద్ధిగా దొరికే ప్రాంతం. ఇంతేకాదు, వ్యవసాయం, పశుపోషణల్లో కూడా ప్రధానమైనదిగా ఉంటుంది. Grapes, cherries, almonds 90%, peaches, pomegranate, నేరేడి పళ్ళు 60%, డేట్స్ 70% ఇక్కడే పండుతాయి. ఇలా అనేక రకాల రీసోర్స్ బలూచిస్తాన్లో ఉంటాయి. వీటినన్నింటినీ పాకిస్తాన్ అంతటికి సప్లై చేసేది బలూచిస్తానే. అయితే ఇన్ని వనరులున్న ఈ ప్రాంతం పాకిస్తాన్ అంతటిలోకి పేద ప్రాంతం. పాకిస్తాన్ రాజకీయాల్లో గాని, అధికార వర్గాలలో గాని, ఏ విషయంలో గాని బలూచిస్తాన్ బాగా వెనుకబడి ఉంటుంది. దీంతో తమ వనరులను దొంగలిస్తున్నారు, తమకు మాత్రం ఏ విధమైన అభివృద్ధిని అందించటం లేదు అన్న ఆగ్రహం ఇక్కడి ప్రజల్లో ఉంది. ఇవి అన్నీ కూడా బలూచిస్తాన్ వేర్పాటు ఉద్యమానికి కారణమవుతున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఈ నిజాలను గురించి వీరి ప్రాంతాన్ని, వీరిని అభివృద్ధిలోకి తెచ్చేందుకు ప్రయత్నించకుండా వీరిని, వీరి ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణచివేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. అజం ఏ ఇస్తెకాన్ అను ఒక మిలిటరీ ఆపరేషన్ని స్టార్ట్ చేసింది. ఈ ఆపరేషన్ ద్వారా బెలూచ్ ఉద్యమాన్ని అణచివేయాలని ప్రయత్నిస్తోంది పాకిస్తాన్ ప్రభుత్వం. బలూచులను రెచ్చగొడుతోంది. బలూచులకు ఆయుధాలను సాయం చేసి వారికి మిలిటరీ శిక్షణను ఇచ్చి పంపిస్తోంది భారత్ అంటూ భారత్ను నిందిస్తోంది. అయితే భారత్ దీనిని తీవ్రంగా ఖండించింది. ఈ విషయంగా బలూచ్ తీవ్రవాద సంస్థకు తాము అన్ని విధాలుగా మద్దతు ఇస్తున్నాం అని ఆఫ్ఘనిస్తాన్ అయితే బహిరంగంగానే అంగీకరించింది. ఇలా పాకిస్తాన్ నట్టింట్లో బలూచ్ వేర్పాటు ఉద్యమం రావణ కాష్టంలా నిరంతరం జ్వలించే చితిమంటలానే ఉంది, ఉంటుంది కూడా. ఎప్పుడైతే పాకిస్తాన్ భారత్ని, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ని వంకర దృష్టితో చూడడం మానేసి, ఇందుకోసం తన సమయాన్ని, డబ్బుని ఖర్చు చేయడం మానేసి తన దేశం గురించి తాను పట్టించుకుంటుందో, బలూచులను అభివృద్ధిలోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తుందో అప్పటిదాకా ఈ చితిమంట ఆగే అవకాశమే లేదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.